ఒక గ్రామంలో ఒకటో రెండో విగ్రహాలు ఉంటాయి. కానీ ఆ గ్రామంలో ఎక్కడ చూసినా నాగప్రతిమ విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం నాగులపేటలో పెద్ద ఎత్తున నాగప్రతిమలు కనబడుతున్నాయి. భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి భూమిలో ఉన్న ప్రతిమలు బయటకొస్తున్నాయి. నాగదేవత ఆకారంలో ఉన్న ఈ విగ్రహంతో పాటు 5 పడగల నాగుపాము విగ్రహాలు కూడా వెలుగులోకొచ్చాయి. గ్రామంలో ఒకే చోట 285 నాగ ప్రతిమ విగ్రహాలు బయటకొచ్చాయి. గ్రామంలో వందల సంఖ్యలో బయటపడుతున్న నాగదేవతల ప్రతిమలపై వెయ్యేళ్ల చరిత్ర కళ్లకు కట్టినట్టు కనిపిస్తోందంటున్నారు చరిత్రకారులు. నాగ ప్రతిమలు వేములవాడ చాళుక్యులు, కళ్యాణి చాళుక్యుల కాలానికి చెందినవిగా గుర్తించారు. జైనులు, బౌద్ధులు, హిందూ మతానికి చెందినవారు పాలించిన సమయంలో నాగుల పల్లకి ఒక చరిత్ర ఉందని, అప్పటి మతాచార్యులు నాగిని విగ్రహాలు చెక్కించారని, నాగదేవతకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని పురావస్తు అధికారులు చెప్పుకొస్తున్నారు. ఈ విగ్రహాలన్నింటినీ మూడు మతాల వారి చెక్కి ఉండవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విగ్రహాలు బయటపడుతున్న నాగులపల్లికి కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుట్ల పట్టణంలో కళ్యాణి చాళుక్యుల కాలం నాటి మార్తాండ దేవాలయంలో పార్శ్వనాథుడి నిలువెత్తు విగ్రహాలు, బాహుబలి విగ్రహాలకు జైన్ మతాల ఆనవాళ్లు ఉండటంతో నాగులపల్లిని కేంద్రంగా చేసుకుని 1500 ఏళ్ల క్రితమే వారు పాలించారన్న అంచనాకొస్తున్నారు పురావస్తు శాఖ అధికారులు.